Welcome to City99 TV. Jaganmohan Reddy ఐదేళ్ల పాలన రాష్ట్ర ప్రజలు సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అందుకున్నారని, అందువల్ల మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలని ప్రజలు కోరుతున్నారని, ప్రజా సంక్షేమ పథకాలే విజయానికి కారణమవుతాయని Pathapatnam నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి రెడ్డి శాంతి అన్నారు. Pathapatnamలో నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ స్థానిక స్థానికేతర నాయకులంతా ఐకమత్యంతో పార్టీ గెలుపుకు కృషి చేస్తున్నారని, వైఎస్ఆర్ పార్టీ పేదల పార్టీ అని, ప్రతి వ్యక్తి గుండెల్లో జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఉన్నాయి, అవి మాకు గెలుపుకు నిదర్శనమన్నారు. మరో 5 ఏళ్లు పరిపాలించి పేద ప్రజల అభ్యున్నతికి కృషి చేస్తారని ప్రజలు నమ్ముతున్నారని, అందువల్ల ప్రతి నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ అభ్యర్థులకు ప్రజలు నీరాజనం పడుతున్నారని, సిద్ధం సభలకు లక్షల్లో జనం తరలి వస్తున్నారని, అదే గెలుపుకు నిదర్శనమని అన్నారు. వర్గ గ్రూపులు ఎటువంటివి లేవని, అందరూ కలిసికట్టుగా పార్టీ విజయానికి కృషి చేస్తున్నారని తెలిపారు. అంతకుముందు భారీ ర్యాలీతో తహసీల్దార్ కార్యాలయం చేరుకుని నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు.
ఈరోజు ఆడబిడ్డలు ఎంతో సంతోషం. ఈరోజు మీరు చూశారు, ఆడబిడ్డలు అందరూ సైతం అలా వచ్చారు. ఏ విధంగా ధైర్యం వచ్చింది, ఏ విధంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగింది. ఈ 5 సంవత్సరాల్లో జగనన్న ఇచ్చినటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఆడబిడ్డలకు ఎవరూ ఇవ్వలేకపోయారు. ఎన్ని మాటలు చెప్పారు, చేతుల దగ్గరికి వచ్చేసరికి అందరూ వెనక్కి తిరిగారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే మహిళలకు బలాన్ని ఇచ్చారో, స్వయం శక్తి హెల్ప్ గ్రూప్స్కి ఏ విధంగా బలాన్ని ఇచ్చారో, వాటన్నింటికీ మించి జగనన్న ఈరోజు పిల్లల్ని చదివిస్తే చాలు మమకార భద్రత, మీరు 40 సంవత్సరాల పైన అయితే ఎన్ని బాధ్యతలు, చేయూత, ఆసరా, పిల్లల్ని చదివించుకుంటే విద్యా దీవెన, వసతి దీవెన, మరి 80% పథకాలు మహిళా చేతులు పెట్టి కీలకమైన పాత్ర ఇస్తూ మహిళను మహారాణి చేసి ఎవరి దగ్గర తలదించకుండా, చేయి చాపకుండా ఆత్మవిశ్వాసం అనే వజ్రాయుధాన్ని ప్రతి ఒక్క మహిళకి ఇచ్చాడు జగనన్న. అలాగే విద్యా వ్యవస్థలో సంస్కరణ చూడండి, భారతదేశంలో ఈరోజు టాప్ ఎడ్యుకేషన్లో నెంబర్ 1 ఎవరంటే Andhra Pradesh, and the great leader is Jaganmohan Reddy గారు. మరి ఆరోగ్య వ్యవస్థ చూసుకుంటే ఈరోజు 55,000 పైన సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్స్ కానీ, మరి హెడ్ నర్సెస్ కానీ, నర్సెస్ కానీ, ఏ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా ప్రతి పోస్ట్ కూడా నింపి ప్రజలకు అందుబాటులో, ప్రజా వ్యవస్థకు అందుబాటులో ఆరోగ్య సురక్ష కవచం అందించిన మహానుభావుడు. ప్రజలకి ఏం కావాలి? సామాజిక న్యాయమే కావాలి. ప్రజలకి ఏం కావాలి? న్యాయమైన పాలనే కావాలి. ప్రజలకి ఏం కావాలి? అవమానాలు వద్దు, ఆత్మవిశ్వాసం కలిగించే పాలన కావాలి, ప్రభుత్వం కావాలి. అది అందించగలుగుతున్నారు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
మళ్ళీ అందుకే పెద్ద ఎత్తున జగనన్నే రావాలి, జగనన్నే కావాలి. 175కి 175 నియోజకవర్గాల్లో మరి ప్రజాపాలన, జనరంజక పాలన తెచ్చుకోవాలి. దానికి శ్రీకారం pathapatnam నియోజకవర్గం నుంచే ప్రారంభమవుతుందని తెలియచేయడానికి చాలా చాలా సంతోషిస్తున్నాను. అది ఎవరు మాట్లాడినా వాళ్ళు వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు సార్. నాకు ఎవరి కోసం వ్యక్తిగతంగా మాట్లాడడం ఇష్టం ఉండదు. ప్రజాక్షేత్రం నుండి ప్రజల కోసం పనిచేస్తూ ప్రజల తాలూకు సమస్యల కోసం పరిష్కరించే విధంగా మార్గాలు వెతకాలి, పరిష్కరించే విధంగా ప్రభుత్వం దగ్గర నుంచి నిధులు మంజూరు చేసుకొని రావాలి. ఇది అసలైనటువంటి ప్రజాసేవ. కానీ వ్యక్తిగతంగా టార్గెట్ చేసి వ్యక్తిగతంగా మాట్లాడాలంటే నేను వాళ్ళ ఆడిన మాటలకు, వాళ్ళ విచక్షణకు, వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాను. నేను మాత్రం ఎవరి మీద వ్యక్తిగతంగా వర్గ భేదాలు అవి అది ఏమీ అవేమీ లేవు సార్. అవి మామూలుగా ఉంటూ ఉంటాయి. వాటికి ఎలక్షన్కి అసలు పోలిక లేదండి. తప్పకుండా ఈ 2024 మే 13 జరగబోయే ఎన్నికల్లో పెద్ద ఎత్తున జగనన్నకు పట్టాభిషేకం ప్రజలు కడతారు. చెప్పాను కదా, ఎవరికి అవమానం కావాలి, అందరికీ ఆత్మవిశ్వాసం కావాలి. ఎవరికి పెత్తందారితనం కావాలి, అందరికీ సంఖ్య బానిస అనే సంఖ్యలు తీసేసి స్వయం శక్తి కావాలి. ప్రతి వాళ్ళు కోరుకునేది అది. ఇప్పుడు మేము ఇలాంటి మా నియోజకవర్గంలో ఎక్కువ పేదరికం ఇంతకుముందు ఉండేది, ఇప్పుడు హాయిగా ప్రజలు ఉన్నారంటే ysrcp ప్రభుత్వం కారణం, జగనన్న సూత్రధారుడు, జగనన్నకి మళ్ళీ ముఖ్యమంత్రి.